నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ నువ్వే నా ప్రాణం పార్ట్ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, యష్ తేరుకొని నవ్వుతూ బెడ్ మీద ఉన్న శారీ తీసుకుని ఆమె ఎదపైన కప్పాడు. ఆరు కూడా ఈ లోకంలోకి వచ్చి శారీ కప్పుకుంటూ కంగారుగా వెనక్కి తిరిగింది. మీరేంటి ఇలా డైరెక్ట్గా రూమ్లోకి వచ్చారు? డోర్ తీసే ఉంది, అందులోనూ నువ్వు ఇలా ఉంటావని తెలియక వచ్చాను అన్నాడు. బయట వర్ష ఉంది కదా, అందుకే డోర్ వేయలేదు. వర్ష బయటకు వెళ్ళింది. అవునా, అయితే మాత్రం పిలవకుండా డైరెక్ట్గా రూమ్కి వచ్చేయడమేనా? ముందు బయటకు వెళ్ళండి, నాకు ఇబ్బందిగా ఉంది అంది. ఓకే మేడం అని బయటకు వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి వచ్చాడు. మిర్రర్లో అతన్ని చూస్తున్న ఆరుకి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. కంగారుగా మిర్రర్లో నుండి అతన్ని చూస్తుంది. యష్ దగ్గరికి వచ్చి ఆమె వీపు మీద అతని చేతితో నిమురుతూ బ్లౌజ్ హుక్స్ పెడుతూ ఉంటే ఆరుకి ఊపిరి భారమవ్వగా కళ్ళప్పగించి అలానే చూస్తుండిపోయింది. హుక్స్ పెట్టి థ్రెడ్స్ కట్టేసి మెల్లగా ఆరుని తన వైపుకి తిప్పుకున్నాడు. నా ఫీలింగ్స్తో ఎందుకే ఇలా ఆడుకుంటున్నావు? మళ్ళీ ఏమైనా చేస్తే ఏడుస్తావు. మామూలుగా నువ్వు పక్కనుంటేనే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. అలాంటిది ఇలా కనిపిస్తే ఆలోచనలు ఇంకా వేరేలా మారిపోయే ప్రమాదం ఉంది అన్నాడు. వేరేలా అంటే ఎలా అంది. ఇప్పుడు చెప్తే ఏడ్చి నా మూడు మొత్తం పాడు చేస్తావు. ఏం వద్దు కానీ త్వరగా కట్టుకుని బయటికి రా అని నవ్వుకుంటూ డోర్ వేసి బయటకు వెళ్ళాడు. ఏం మాట్లాడాడో ఏంటో అని తల కొట్టుకుని సారీ కట్టుకుని బయటికి వచ్చింది. యష్ తన వైపు చూసేసరికి సిగ్గుతో తల దించుకుంది. ఎప్పుడూ లేనిది సారీ కట్టుకున్నావు, నాకోసమేనా అన్నాడు. అదేం లేదు, నేను ఇంట్లో ఎక్కువగా శారీసే కడతాను. ఆఫీస్కి ఎలాగో వేసుకోవట్లేదు కదా, అందుకే ఇవాళ కట్టుకున్నా అంది సిగ్గుపడుతూ. యష్ అలాగే చూస్తుండటంతో నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. యష్ తనలో తానే నవ్వుకున్నాడు. డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్ది రండి భోజనం చేద్దాం అని పిలిచింది. యష్కి ప్లేట్లో వడ్డించగా స్మెల్ చూసి స్మెల్ అదిరిపోయింది, ఎవరు చేశారు బిర్యానీ అన్నాడు ఓరగా చూస్తూ. అమ్మో, నేనే చేశాను చెప్తే మళ్ళీ ఏదేదో అనుకుంటాడు అని మనసులో అనుకొని వర్ష చేసింది అంది. వర్ష చేసిందా? ఇంకా నా మీద ప్రేమతో నువ్వే చేశావనుకున్నాను అనుకుంటూ తినడం స్టార్ట్ చేశాడు. యష్ ఏం చెప్తాడా అని తన వైపే ఆత్రంగా చూస్తూ ఉంది. చాలా బాగుంది అని యష్ ఇష్టంగా తింటూ ఉంటే ఆరు మనసు సంతోషంతో నిండిపోయింది. తన కోసం చేసుకున్న వెజ్ బిర్యానీ పెట్టుకుని తింటుంది. యష్ భోజనం చేసి హాల్లో కూర్చోగా ఆరు కిచెన్లో అన్నీ క్లీన్ చేసి వచ్చి యష్ ఎదురుగా సోఫాలో కూర్చుంది. యష్ తన పక్కకి వచ్చి కూర్చుని టీవీ ఆన్ చేశాడు. అక్కడే కూర్చోవచ్చుగా అంది మెల్లగా. ఏ కూర్చోవడం నీకు నచ్చలేదా? సరే అయితే వెళ్ళిపోతాను అంటూ లేచేసరికి చెయ్యి లాగి కూర్చోబెట్టింది. అవును, బిర్యానీ చేసింది ఎవరు? వర్షనా? మరి ఇందులో వేరే ఎవరో ఉన్నారు చూడు అంటూ ఆరు బిర్యానీ చేసేటప్పుడు వర్ష తీసిన వీడియో చూపించాడు.
బిర్యానీ చేయడానికి తను పడిన పాటలు అన్నీ వీడియోలో చూసి అయోమయంగా యష్ వైపు చూసింది. ఈ వీడియో మీకెక్కడిది అంది. నేను తీయలేదులే, టెన్షన్ పడకు, వర్ష తీసి నాకు పంపించింది అన్నాడు నవ్వుతూ. చెప్పొద్దు అని ఎంత రిక్వెస్ట్ చేసినా చెప్పేసింది అని తిట్టుకుంది. నీకు ఆ వాసన నచ్చినప్పుడు అంత కష్టంగా ఎందుకు చేశావు అని అడిగాడు. మీకు నా చేతితో చేసి పెట్టాలి అనిపించింది, అందుకే కష్టమైనా ఇష్టంగా చేశాను అంది. యష్ ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని, నేనంటే నీకు అంత ఇష్టమా అన్నాడు. మీరంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు అంది కళ్ళు వాల్చేస్తూ. కానీ ఎవరు నీలా ఇంత ప్రేమగా వండి పెట్టలేదు అన్నాడు ఆమె మొహాన్ని దగ్గరికి తీసుకుంటూ. ఆరోకి యష్ మొదటిసారి ముద్దు పెట్టినప్పుడు సంఘటన కళ్ళ ముందు మెదిలి కళ్ళు మూసుకుని ఏదో లోకంలోకి వెళ్ళిపోయింది. యష్ ఆమెను చూసి నవ్వుకొని ఆమె మొహాన్ని వదిలేశాడు. నేను మాట్లాడుతూనే ఉన్నాను, నువ్వేంటి ఏదో లోకంలో ఉన్నావు అని అడిగాడు. ఆరు కళ్ళు తెరిచింది. నవ్వుతున్న అతని చూసి సిగ్గు ముంచుకొచ్చింది. అతని నెట్టేసి తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. యష్కి ఏమీ అర్థం కాక అయోమయంగా ఇదేంటి అలా వెళ్ళిపోయింది అని ఆరు గది వైపే చూస్తూ ఉండిపోయాడు. చాలాసేపైనా ఆరు బయటికి రాకపోవడంతో తన గది దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టాడు. ఆరు డోర్ తీసింది. ఆరుని చూస్తూ డోర్కి ఆనుకుని నిలబడ్డాడు. తను తల దించుకునే ఉంది. యష్ వైపు అస్సలు చూడడం లేదు. మెల్లగా ఆమె తలని పైకెత్తాడు. నీ ప్రాబ్లం ఏంటే? నేనేమైనా చేశానా ఇప్పుడు? మీరు అంత దగ్గరగా ఉంటే నాకు ముద్దు పెట్టినట్టే అనిపించింది అంది. యష్ నవ్వుతూ ఉంటే సిగ్గుపడుతూ కళ్ళు వాల్చేసింది ఆరు. మీరు అలా నవ్వకండి, నాకు నిజంగానే ఏవేవో పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. ఇంతకు ముందెప్పుడూ నేను ఇలా లేను, భయం వేస్తుంది అంది అమాయకంగా. యష్ తన చేయి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు. నా ఫీలింగ్స్ ఏంటో ఇప్పుడు అర్థమవుతుందా నీకు? ఆ రోజు ఇలా కంట్రోల్ చేసుకోలేకే ముద్దు పెట్టాను, నీతో ఫుల్గా తిట్లు తిన్నాను అన్నాడు. నేను అంతగా ఏం తిట్టాను? భయం వేసి కొంచెం దూరం ఉండమన్నాను అంతే కదా అంది. అబచా, ఆ రోజు ఎలా చెప్పావో ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాడు. ఏమో నాకు అంతా వింతగా ఉంది. మీరు నాకు దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా భయంగా ఉంటుంది. దగ్గరైతే కంట్రోల్ తప్పుతానేమో అనిపిస్తుంది. అలా అని దూరంగా ఉండడం కూడా నా వల్ల కాదు. అంతా మీరే చేశారు అంది. నేనేం చేశానే? ఆ రోజు తర్వాత మళ్ళీ నీతో అలా బిహేవ్ చేశానా? నాకు దగ్గరగా వచ్చేసి ఇప్పుడు దూరంగా ఉంటే సరిపోతుందా? బాబోయ్, ఇప్పుడు నేనేం చేయాలి? నీకు దగ్గరగా ఉండాలా దూరంగా ఉండాలా? ఏమో నాకు అర్థం కావట్లేదు. మీరు దగ్గరగా ఉంటేనే బాగుంది. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ మీరు నాకు కావాలి అనిపిస్తుంది.
యష్ తనలో తానే నవ్వుకుంటూ ఉంటే ఆరు అతని వైపు చూసి, ఇప్పుడు నన్నేం చేయమంటారు అని అడిగింది. ఆ విషయం నన్నడిగితే ఎలా, నువ్వే తెలుసుకోవాలి అన్నాడు. అది అర్థం కాకే కదా ఇదంతా అంటూ అతని చేతుల్ని వదిలేసి గదిలోకి వెళ్ళిపోయింది. యష్ ఆమె వెనుకే గదిలోకి వచ్చి, ఓయ్ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావా, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావా? నీకేం కావాలో నువ్వే క్లియర్గా చెప్పకపోతే నాకేమర్థమవుతుంది? సరేలే, ఫస్ట్ నువ్వు నా విషయంలో క్లారిటీ తెచ్చుకో, అప్పటి వరకు నేను దూరంగానే ఉంటాను అనే మాట పూర్తయ్యేలోపే అతన్ని గట్టిగా హత్తుకొని అతని పెదవులు అందుకుంది ఆరు. ఊహించని ఆ చర్యకు ఆశ్చర్యపోయాడు యష్. ఆరు ముద్దు ద్వారా తన ప్రేమను తెలుపుతుంటే సంతోషంతో ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. అప్పుడే ఇంటికి వచ్చిన వర్ష వీళ్ళిద్దరినీ వెతుకుతూ వచ్చి ఆరు గదిలో చూసేసరికి ఇద్దరూ ఒకరి కౌగిలిలో మరొకరు మైమర్చిపోయి కనిపించారు. కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. ఒకరి శ్వాస మరొకరికి అందిస్తూ ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమను ఆ ముద్దు ద్వారానే పంచుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఈ లోకాన్ని మర్చిపోయారు. ఆరు ఆ ముద్దుతో తన మనసులో భారమంతా పోగొట్టుకుని పెదవులు వదిలేసరికి యష్ మళ్ళీ ఆమె పెదాలను లాక్ చేశాడు. అతని మైకంలో పడిపోయి అతనికి సహకరిస్తుంది. కాసేపటికి వదిలి ఆరు కళ్ళలోకి చూశాడు. ఆరు అతని కళ్ళలోకి చూడలేక కళ్ళు దించేసింది. యష్ ఆమెను వదిలి బయటకు వెళ్ళిపోయాడు. యష్ మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆరు తనని ఇష్టపడుతుంది అన్న భావనే అతని మనసుకు హాయినిస్తుంటే ఏకంగా తనే ముద్దు పెట్టేసరికి గాల్లో తేలిపోతూ ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. మరుసటి రోజు మార్నింగే లేచి ఆరు కోసం వచ్చాడు. నవ్వుతూ వస్తున్న యష్ని చూసి ఆరు కోసమే వస్తున్నాడు అని అర్థమైన వర్ష బాధగా అతని దగ్గరికి వచ్చింది. ఆరు ఎక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడు. అది పొద్దు పొద్దున్నే ఇంటికి వెళ్ళిపోయిందిరా, నీ కాల్ చేసి చెప్పమని చెప్పినా వినకుండా వెళ్ళిపోయింది అంది. యష్ బాధగా అక్కడే కూర్చుండిపోయాడు. ముద్దు పెట్టి తన ప్రేమను తెలియజేసింది అని సంతోషించేలోపే ఇలా చెప్పా పెట్టకుండా ఇంటికి వెళ్ళడం ఏంటి? మనసంతా బాధగా ఉంది యష్కి. వర్ష పక్కనే కూర్చుని, ఆ పిల్ల ఏంటో అసలు అర్థం కావట్లేదురా, తనకేం కావాలో తనకే క్లారిటీ లేదు, ఎప్పుడూ కన్ఫ్యూషన్గా ఉంటుంది, ఆ పిల్లతో ఉంటే కష్టమే అనిపిస్తుంది, నువ్వే ఆలోచించుకో అంది. యష్ మౌనంగా బయటకు వెళ్ళిపోయాడు. వాడంటే ఇష్టమంటుంది, వాడి కోసం ఏమైనా చేస్తుంది. నిన్నటికి నిన్న ముద్దు కూడా పెట్టి ఇవాళేమో చెప్పా పెట్టకుండా వెళ్ళింది, అసలేంటి పిల్ల అని వర్షకి కూడా ఆరు మీద కోపం వచ్చింది. ఏం మాట్లాడుతున్నావే, నువ్వే ముద్దు పెట్టావా? నమ్మలేనట్లుగా అడిగింది అను తమ ఊరి చెరువుగట్టు వెంట నడుస్తూ. పక్కనే నడుస్తూ అవును అని తలూపింది ఆరు. అను ఆరు వైపు చూసి, నిజంగానే పెట్టావా లేదా కలగన్నావా అంది. కాదన్నట్టుగా తలూపింది ఆరు. అంటే నిజంగానే పెట్టావా? వామ్మో, నీతోనే ముద్దు పెట్టించుకునేంతగా నిన్ను మార్చేశాడు అంటే వాడు మామూలుడు కాదే అంది అను.
అబ్బా నువ్వుండవే, ఏదో ఆలోచించకుండా అలా చేసేశాను. దాన్ని అడ్డు పెట్టుకుని అతను ఏం చేస్తాడేమో అని భయంగా ఉందే అంది. చేసిందంతా నువ్వు చేసి అతన్నంటావేంటే? ముద్దు పెట్టేటప్పుడు ఈ భయం ఏమైంది? ఏమోనే, వాడి పక్కన ఉంటే నేనేం చేస్తున్నానో నాకే తెలియట్లేదు. నన్ను ఏదో మాయ చేసేశాడు. ఆ మాయలోనే ముద్దు పెట్టేశాను. కానీ ఆ తర్వాత మనసులో భారమంతా పోయి చాలా రిలీఫ్గా అనిపించింది తెలుసా అంది చెరువుగట్టు మీద కూర్చుని. నాకు ఒక విషయం క్లియర్గా అర్థమైంది. నీ మనసులో వాడి మీద అంతులేని ప్రేమను దాచుకున్నావు. అందుకే నీ మనసు బరువెక్కిపోయింది. నీ ముద్దు ద్వారా అతనికి నీ ప్రేమ తెలియజేయగానే నీ మనసులో భారం దిగిపోయింది. ఇంతకీ ముద్దు పెట్టాక ఏం మాట్లాడాడు? అడిగింది అను. ఏమీ మాట్లాడలేదు, తన రూమ్కి వెళ్ళిపోయాడు. నువ్విలా చెప్ప పెట్టకుండొస్తే అతని ఇక్కడికి రాకుండా ఉంటాడా అంది. నా అడ్రస్ ఏమీ తెలియదు కదా, ఒక నాలుగు రోజులు పోతే తనే మర్చిపోతాడు. ఆ తర్వాత ఏమి జరగనట్టు ఉంటే అయిపోతుంది కదా అంది. నీ మొహం అంత ఈజీగా వదలడేమో అనిపిస్తుంది నాకు అంది అను. మెల్లిగా చెరువుగట్టు నుండి ఇంటికి నడవడం మొదలుపెట్టారు. అయినా నా పేరు తప్ప అడ్రస్ ఏమీ తెలియదు కదా, వచ్చే ఛాన్స్ లేదే అంది నవ్వుతూ. వాడికి ముద్దు పెట్టి రెచ్చగొట్టి అలా వదిలేసి వస్తే అతను నీ గురించే తలుచుకుంటూ పిచ్చివాడైపోతాడే. అలా అనకే, వాడికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎందుకో అతనికి ఎదురుపడాలి అంటే భయం వేసింది. నాలుగు రోజులు పోతే మర్చిపోతాడు కదా అని వచ్చేసా అంది. నడుస్తూ సడన్గా ఆరు ఇంటివైపు చూసి కళ్ళు పెద్దవి చేస్తూ అక్కడే నిలబడిపోయింది అను. అను ఏమైందే అలా ఆగిపోయావు? తన భుజం పట్టి కుదుపుతూ అంది ఆరు. మీ వాడు ఎలా ఉంటాడే? ఇప్పుడు అతని గురించి ఎందుకే? తెల్లగా కండలు తిరిగి హీరోలా ఉంటాడా అంది ఆరు ఇంటివైపు చూస్తూనే. అవును, అచ్చం చూసినట్టే భలే చెప్తున్నావే అంది ఆరు నవ్వుతూ. నిజంగా చూశానే. చూసావా? ఎక్కడా? అదిగో అక్కడ అని ఆరు మొహం పట్టుకుని తిప్పి ఇంటివైపు చూపించింది అను. ఇంటి ముందు బైక్ని ఆనుకుని కోపంగా చూస్తూ నిలబడ్డ యష్ని చూడగానే కళ్ళు పెద్దవి చేస్తూ నోరు తెరిచింది. అతని కళ్ళలో కోపం చూసి గోళ్ళు కొరుక్కుంటూ వెనక్కి తిరిగి నిలబడింది. ఆరు కంగారుని చూసి నవ్వొచ్చింది అనుకి. అను డైరెక్ట్గా ఇంటికి వచ్చాడంటే ఇప్పుడు గాని నాన్నకు తెలిసింది అంటే నా పని అయిపోతుంది అంది. అతని ఫేస్ చూస్తుంటే నీ మీద పీకల దాకా కోపంగా ఉన్నట్టున్నాడు. త్వరగా మీ ఇంట్లోకి తీసుకెళ్లి నచ్చజెప్పి పంపించేయి, లేదంటే మీ విషయం అందరికీ తెలుస్తుంది. సాయంత్రం వస్తాను, బాయ్ అంటూ ఫాస్ట్గా ఆరు పక్కనే ఉన్న తన ఇంట్లోకి వెళ్ళింది అను. ఆరు ఇంకా దగ్గరికి రాకపోవడంతో యష్ కోపంగా ఆరు వైపు వచ్చాడు. అదే టైంలో ఆరు నాన్న ఇంటికి చేరడంతో అక్కడే ఆగిపోయాడు. ఆరు భయంగా ఇద్దరినీ చూస్తూ ఉంది. ఎవరు బాబు నువ్వు, ఎవరి కోసం వచ్చావు అని ఆరు నాన్న అడగగా యష్ మాట్లాడేలోపే ఆరు దగ్గరికొచ్చి, మా టీం లీడ్ నాన్న.
పనుండి ఇటొచ్చారు, నన్ను చూసి ఆగారు అంతే కదా అని యష్ వైపు తిరిగింది. యష్ కోపంగా అలాగే చూస్తుండడంతో ప్లీజ్ అని చిన్నగా అనేసరికి వాళ్ళ నాన్న వైపు తిరిగాడు. అవునండి, పనుండొచ్చాను, తను కనిపించి ఆగాను అని నవ్వుతూ అన్నాడు. అలాగా బాబు, మరి బయటే ఉన్నారే, లోపలికి రండి అని పిలవడంతో అతనితో పాటు లోపలికి కదిలాడు యష్. ఆరాధ్య, బాబుకి కాఫీ తీసుకురా అంటూ లోపలికి నడిచాడు. కొద్దిసేపటికి బయటికి వచ్చి, బాబు నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్ళాలి, ఏమీ అనుకోకండి అన్నాడు. పర్లేదండి, మీరు వెళ్ళండి అన్నాడు యష్. సరే అని బయటికి నడిచాడు ఆరు వాళ్ళ నాన్న. అతను బైక్ తీసుకుని వెళ్ళగానే యష్ కోపంగా కిచెన్లో ఉన్న ఆరు దగ్గరికి వచ్చాడు. ఈ రోజు ఈయన చేతిలో నా పని అయిపోయింది అని మనసులోని అనుకుంటూ యష్ దగ్గరికి వచ్చేసరికి కళ్ళు మూసుకుంది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆరు మీద కోపంతో యష్ ఏం చేయబోతున్నాడు? ఆరు మనసులో భయమేంటో యష్ తెలుసుకోగలడా? ఇద్దరూ ఒకటవుతారా? అద్భుతమైన కథనంతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.